నమస్తే, welcome to V59 NEWS. ఈరోజు కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని గుండెకల్లూరు గ్రామంలో రేఖా యాదవ్ గారు నామినేషన్ అనేది వేయడం జరిగింది. అసలు నామినేషన్ వేయడానికి గల కారణాలు ఏందన్నా, మీకు నామినేషన్ వేయడానికి, సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి మీకు ఇన్స్పైర్ చేసిన అంశాలు ఏవి?
నమస్కారం అన్న. నాకు ఈ గ్రామంలో 2 సంవత్సరాల నుంచి మురికి వాడలు, డ్రైనేజ్లు, చెత్త చెదరం అన్నీ ఉండడం వల్ల నాకు మెయిన్ ఎజెండాగా ఇదే నేను ఇది తీసుకొని ముందుకెళ్తున్నా. అందుకే నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
రైట్. గ్రామంలో అనేది వెంటనే పరిష్కరించాల్సిన సమస్య, అతిపెద్ద సమస్య ఏది? మీరు గెలిచిన తర్వాత ఆ సమస్యను ఎలా పరిష్కరిస్తారు?
మెయిన్గా అంటే మా గ్రామానికి ఈ డ్రైనేజే మెయిను. దానికే నేను ఎజెండాగా తీసుకొని అది ఏ విధంగానైనా ప్రయత్నించి నేను ఏ విధంగానే దానికి డ్రైనేజు పూర్తి చేస్తాను అన్న.
రైట్. ఇప్పుడు గ్రామంలో అనేది మహిళలు, యువకులు అనేది జనాభా అనేది ఎక్కువగా ఉంది. యువత కోసం మీరు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ప్రణాళికలు ఏమి ఉంటాయి?
మెయిన్గా నేను యువ నాయకుడిగా వస్తున్నా. దానివల్ల మా పంచాయతీలో ఇప్పుడు యువతలకు గ్రంథాలయం ఏర్పాటు చేసి వాళ్ళకు బుక్స్ చదువుకోవడానికి ఏర్పాటు చేస్తాను. మరియు <clears throat> మహిళలకు అందవలసిన సంక్షేమ పథకాలు ఏవి ఉన్నా కొట్లాడి వాళ్ళకు వర్తించే విధంగా ప్రయత్నం చేస్తాను.
రైట్. ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనేది గ్రామంలో అందించడానికి మీరు చేసే ప్రణాళిక ఎట్లా ఉంటుంది? దానిపైన మీరు ఎలా ముందుకెళ్తారు?
ఏ సమస్య ఉన్నా ఊర్లో కూర్చొని కార్యకర్తలను పిలుచుకొని, పెద్ద మనుషులను పిలుచుకొని, ఏ సమస్య ఉన్నా ఊర్లోనే కూర్చొని మాట్లాడుకొని, ఏ సమస్య ఉన్నా ఇక్కడనే మేము కాంప్రమైజ్ చేసుకొని పోలీస్ స్టేషన్ పోకుండా ఇక్కడనే కూర్చొని మాట్లాడుకొని సమస్య ఏది ఉన్నా ఇక్కడనే పరిష్కరించుకుంటామన్న.
ఇప్పుడు గ్రామ పంచాయతీకి వచ్చే నిధులను మీరు ఏ విధంగా అనేది అభివృద్ధి కోసం అనేది తీసుకొస్తారు? దానిపైన మీకు స్పష్టమైన ఒక ప్రణాళిక అంటూ ఒకటి ఉందా?
ఉంది అన్న. ఏ సమస్య ఉన్నా దానికి మేము ఒక ఇప్పుడు డ్రైనేజ్లు కానీ, ఇప్పుడు మురికి కాలువలు, చెత్త చెదారం, వీధి వీధి బల్బులు, సీసీ రోడ్లు, ఏ సమస్య ఉన్నా మేము దానికి ప్రణాళికలు వేసుకొని దాన్ని ఏది ఉన్నా మేము అంటే వేరే పార్టీలకు అతీతంగా పనిచేసి కొట్లాడి ఏ సమస్య ఉన్నా మా గ్రామానికి అభివృద్ధి చేసుకునే విధంగా నేను ప్రయత్నిస్తాను.
రైట్. ఇప్పుడు గ్రామం అన్నాకల్లా సమస్యలు అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇప్పుడు సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత గ్రామంలో ఏదన్నా ఇప్పుడు ఇంట్లో లొల్లిలు కావచ్చు, భార్యాభర్తల గొడవలు కావచ్చు, గ్రామంలో ఏ సమస్య వచ్చినా కానీ ఒక సమస్యతోటి ఒక సర్పంచ్గా మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు? ఇతను మా వాడా లేకుంటే మా పార్టీల వైజ్గా పరిష్కరిస్తారా, లేకుంటే ఎట్లా పరిష్కరిస్తారు మీరు?
పార్టీల వైజ్ ఏం కాదన్న, ఏ పార్టీ కార్యకర్త ఉన్నా, ఏ పార్టీకి సంబంధించినా కానీ మా సమస్య ఈ విలేజ్లో సమస్య ఉంది అంటే అది నా సమస్య అనుకొని నేను వాళ్ళను ఏ పోలీస్ స్టేషన్ పోకుండా ఊర్లోనే కూర్చోబెట్టి మీ సమస్య ఏముంది పరిష్కరించడానికి నేను పూర్తి సహకారం నేను ఇక్కడనే అందిస్తాను.
ఫైనల్గా గుండెకల్లూరు ప్రజలకు అనేది మీరు ఇచ్చే సందేశం ఏంది? మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఓటర్లకు?
నేను ప్రతి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతున్నా, ఈసారి యువతకు అవకాశం ఇవ్వండి. <clears throat> మీ ముందుకు నేను సర్పంచ్ అభ్యర్థిగా రావడం జరుగుతుంది. కాబట్టి యువతరకు మీరు అవకాశం ఇవ్వండి. యువకులను మీరు మేల్కొల్పండి, వాళ్ళని గెలిపించండి. ఒకసారి యువగళాన్ని నేను యువగళం తీసుకొని వస్తున్నా కాబట్టి యువతరాన్ని నేను తీసుకొని వస్తున్నా. దానికి మీరు సహకరించండి. యువతరానికి ఒకసారి అవకాశం ఇవ్వండి. నేను ఈ గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అందుకే నాకు గెలిపించాలని నేను నాకు ఆశీర్వాదం ఇవ్వని కోరుతున్నా.
రైట్. ఇది అయితే గుండెకల్లు గ్రామ పంచాయతీ పరిధిలో ఈసారి నేను చదువుకున్న వాడిని, ఒక విద్యావంతునిగా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈసారి అనేది నాకు సర్పంచ్గా గెలిపిస్తే యువకుల కోసం అనేది ప్రత్యేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రత్యేకమైన లైబ్రరీని ఏర్పాటు చేసి, నోట్బుక్లను ఏర్పాటు చేసి వాళ్ళ ఎడ్యుకేషన్కి వాళ్ళు జాబ్ సంపాదించడానికి నా వంతుగా కృషి చేస్తాను. ప్లస్ ఏ సంక్షేమ పథకాలు వచ్చినా కానీ ప్రతి గడప గడపకు తీసుకెళ్ళడానికి నేను ముందుంటానని అంటున్నారు. కెమెరామెన్ సుభాష్తో.